హాయ్ అండి అందరికీ, బాగున్నారు అందరూ? చూశారండి ఈ చెట్టు ఎలా ఉందో? ఇరికి చెట్టు అండి. ఇరికి చెట్టు కాయలు ఇరికి చెట్టుకి ఇరగ కాసినాయండి. మామూలు కాయలే, ప్రతి కొమ్మకి కూడా గుత్తులు గుత్తుల యొక్క కాయలు కాసినాయి. అసలు ఆ చెట్టుకి ఏడ సందు లేకుండా కాయలు కాసినాయి. చాలా బాగుంటాయండి ఇరికాయలు, మన హెల్త్కి చాలా మంచిది. దీనిలో ప్రకృతి ఔషధాలు చాలా ఉంటాయి. చాలామంది దీనికి తినరు, కానీ తినండి చూడండి, చాలా మంచిది. ప్రకృతి ఔషధాలు చాలా ఉంటాయి. మన చుండ్రు, నెత్తి చుండ్రు తగ్గిస్తుంది, చర్మానికి మొటిమలు తగ్గిస్తుంది. తేనెటీగలు పురుగులు కుట్టినా కూడా దీన్ని వాడితే అవి మనకి తగలకుండా ఉంటాయి. తేనెటీగలు పురుగులు కాడికి వెళ్ళినప్పుడు రాసుకుంటే, మన ఒంటికి రాసుకుని పోతే అవి మనకి దగ్గర కూడా రావండి. చాలామంది జీర్ణ వ్యవస్థ సమస్యలు కూడా మన దీన్ని తగ్గిస్తుంది. మన న్యాచురల్ క్లీనింగ్ ఇంట్లో కూడా క్లీన్ చేసుకోవచ్చు, ప్లస్ పరిసరాలు కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇంట్లో క్లీనింగ్ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే దీని గురించి ఎవరికి ఎక్కువ తెలియదు. మనం ఈ కాయలను ఉపయోగించి కూడా ఇంట్లో ఉన్న గాజులు, వస్త్రాలు, కప్పులు, పిల్లల యొక్క బట్టలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి మనం ఈ కాయని చూద్దాం, తెంపుకొని ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. కానీ చాలా బాగుంటుంది. అంటే ఇది తినలేము, దీని బంక బంక ఉంటుంది కాయ లోనంతా. తినాలంటే మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అయినా కూడా ఒక్కసారి ఒక కాయని తింటే మనకి ఆటోమేటిక్గా దాన్ని మనకి తినాలనిపిస్తుంది. దాని టేస్ట్ అలా ఉంటుంది. టేస్ట్ చూద్దాం, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను చాలా తిన్నా కాబట్టి నాకు తెలుసు కాబట్టి బాగుంటుంది. వెరీ నైస్, బాగుంటుంది. ఈ ఆరోగ్యానికి మాత్రం హెల్త్ విషయంలో మన శ్వాసకోశ సంబంధిత ఉన్నా కూడా దీన్ని తింటే చాలా వరకు దాన్ని క్యూర్ అయ్యే అవకాశం మనకు ఉంటుంది. మీకు ఎక్కడ కనిపించిన చెట్టు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి, చాలా బాగుంటుంది, తినండి. Thank you.